ఇప్పుడు దీన్ని వలపట కట్టుకోవాలన్నావు.
వలపట కూడా కుడిసి ఎడమ చెయ్యి,
ఎడం చెయ్యి.
దాపట అనేది ఇది ఇది
దాపటంటే ఎడం చెయ్యి, వలపటంటే కుడి చెయ్యిలే.
ఇది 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 వలపట,
ఇప్పుడు ఈ మా ఇప్పుడు మా గిత్త దాపటక వలపటక ఎట్టనుకున్నా, ఎట్ల లెక్కేసినావు నువ్వు?
ఇది వలపటికే పోవాలి, దాపటికి పనికిరాదు. అంటే ఇప్పుడు అవతల దాపటి ఉంది కదా, దాని తర్వాత దీన్ని మరుపుకోవాలా,
నీకు నీ దగ్గర దాపటెద్దుంది.
దాని తర్వాత దీన్ని మరు దాపటి తర్వాత దీన్ని మరుపుకోవాలా. మరుపుకున్నాక మళ్ళీ దీని వలప దాపటికి తిప్పుకోవచ్చు. ఇప్పుడు దీని వలపట మరుపుకోవాలా, మరుపుకొని మళ్ళీ మళ్ళీ దాపటికి మరుపుకోవాలి.
ఇప్పుడు వలపట దాపట అంటే వాటికి ఎద్దులు ఎందుకు అట్నే నేను ఈ పక్కనే ఉంటాను ఎందుకు అనిపించింది అంటే ఏమన్నా మనం చేసే
అంటే మనం ఎద్దును ఎద్దును బట్టి మరుపుకుంటాం. ఎద్దు ఏ కొప్పుకైతే పనికొస్తుందా అని దాన్ని బట్టి మరుపుకుంటాం.
నీకు ఎట్ట అనిపించింది నీ ఎద్దు దాపటకు సరిపోద్దని?
నా దాన్ని బట్టి నా ఎద్దు తూకం ఉంది కాబట్టి దాపట.
ఎద్దు తూకం అంటే
ఎద్దు పెద్దదిగా ఉన్నప్పుడు ఎద్దు పెద్దది అయితే దాని ఆ దాప దాపట కోపం కట్టాలి, దాపట కోప బరువు వస్తుంది.
దాపటకు ఎప్పుడైనా అంతేనా?
వలపట కోప
ఎందుకని ఇప్పుడు నేను బండిలో
అది నెత్తిన చీల్చుకుంటుంది దాపటిది, వలపటిది కోపం తేలిగ్గా పోతుంది కదా
అవు నేను ఆహా మనం చేసే సేద్యము దాపటి దాని మీద ఆధారపడి ఉంటుంది ఎక్కువ.
ఉంటుంది. అది అరక్కు లేవక ఆనుకుంటుంది, ఇది ఆనుకోలేదు కదా. కాబట్టి దీనికి రొంత బరువు అయినా కానీ తగరతలు పోగు ఎత్తేస్తాడు వాడు పోగు.
పోగు.
ఇది వలపడిదని చెప్పని ఎత్తే ఎత్తేసే పరిస్థితి ఉండదు కదా. మళ్ళా ఉండంగా ఉండంగా కొద్ది రోజులకు అది అంత దాని దాని అంతటి అయినప్పుడు మళ్ళీ కోపం మార్చుకుంటాడు.
ఇప్పుడు పర్రి దేనికి వేస్తారు? దాపటి దానికి వేస్తారు, వలపటి దాని దాపటి దానికే.
దానికే వేసుకోవాలి, దానికి వేసుకుంటే ఇప్పుడు వాడుతుంది ఇది ఊర కోప పట్టుకొని పోవాలా. ఉండంగా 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 మళ్ళీ మనకి అర్రైనాక మళ్ళా నువ్వు బరువు పెట్టి మళ్ళీ ఈ ఎర్రంత బొచ్చు అంత పగిలి అంత మొత్తము కాయగాల కాయగాయాల అప్పుడు ఎద్దుకు అర్రు అంటారు.
అర్రు అంటే కాయ కడుతుంది, దాన్ని అర్రు అంటారు. అర్రు అయినాక అది ఏ పక్కైనా మార్చుకోవచ్చు,
మళ్ళీ మార్చుకోవచ్చు. మళ్ళీ నొప్పి చస్తుంది, నొప్పి చచ్చిపోయినంత వరకు ఎద్దు వాస్తదు, దానికి మంట తీసుకుంటుంది, ఒక పారి పగులుతుంది, అంతా కొంచెం ఎర్రంగా అవుతుంది.
నొప్పి చచ్చిపోద్ది.
మళ్ళీ నాన్నాళ్ళు ఇడిగా బాధంగాల మళ్ళీ అది పొట్టు కడుతుంది, మళ్ళీ కట్టుకోవాలా. అట్ట చేసుకొని మళ్ళీ అరుము తిన్నాక మళ్ళీ సరిపెట్టుకుంటుంది.
నేను ఇవన్నీ చూడాలని నేను అడిగింది.
<laughs>
ఇప్పుడు ఫస్ట్ పెడతానే వాటికి మంటలేస్తుంది, తనకలాడతాయా?
కట్టిన అట్ట తనకలాడు ఈడు దాని అమ్మడి చేసుకుంటాడు. ఈడు ఎద్దు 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 అర్రు పెరుగుతుంది అనేటట్టుంటే వాడు దానికి దానికి ఆయిల్మెంట్ పోయిలు ఉంటాయి, ఆయిల్మెంట్ వేసుకుంటాడు.
అట్టగా నొప్పికి కన్ కన్నీళ్ళు గార్చడం కానీ. అర్ర ఎక్కువ పెరగకూడదు మళ్ళా.
ఆ పెరక పెడితే మళ్ళీ కన్నరు పడుతుంది, బొక్క పడుతుంది, చర్మం బొక్క పడితే మళ్ళా పోదు. దాని ఆయిల్మెంట్ ఆ ఆయిల్మెంట్ రుద్దుకొని నాన్నాళ్ళు ఇడిగా బాధంగాల మళ్ళీ అక్కడ మాగినాక మళ్ళీ మళ్ళీ కట్టుకుంటా చేసుకుంటా కొంత అలకంగా బరువు పెట్టుకొని దానికి మళ్ళీ కాయ కట్టినాక మళ్ళీ పెట్టుకుంటాడు.
పుండు పుండు పడకూడదు. పూర్తిగా కాయ కట్టాల.
మళ్ళీ ఎద్దుని బట్టి చేసుకుంటాడు, ముందుగానే బరువు పెట్టడు. ఊర కోపం పోతుంది అంటే మళ్ళీ దాని వెంబడి చేసుకుంటాడు. అది సేద్యగానికి ఉండే గుణం అంతే.
అదేలే.
పోయినా బరువు పెట్టాలి, అది అడిస్తే ఎడుస్తుంది కదా అది. అది అంకేయడం
ఇప్పుడు ఇప్పుడు మా గిత్తుంది, దీనికి అసలు సేద్యం అంటేనే తెలీదు. తిన్ తినడం పనుకోవడం లేయడం తప్ప ఏం తెలీదు.
దానికి ఎట్ట తెలుస్తుంది? ఎట్ట తెలుస్తుంది దానికి?
ఇప్పుడు దాన్ని సేద్యం మరిపి నేర్పియాలంటే ఎన్ని రోజులు పడుతుంది అందాసుగా?
దాని చెప్పలేము, పది రోజులకు పోవచ్చు, ఐదు రోజులకు పోవచ్చు, దాన్ని చెప్పలేము.
ఉమ్, ఉమ్,
పోతే ఒక రోజు ఒక రోజుతోనే పోతే తిరగని మొదలు పెడితే ఇంకా పోతా అంటే కోపన ఈడు బరువు పెట్టకూడదు, అలకంగా పెట్టుకొని తిప్పుకుంటా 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 మళ్ళా బరువు ఎద్దుకు ఈడ్చే కుదురు ఒక్కరు పెంచుకుంటాడు.
ఉమ్.
అలా ఇది ఈడుస్తుంది ఏమైందంటే పెంచుకోవాలి, ముందుగానే బరువు పెట్టకూడదు.
అవునులే, భయపెట్టకూడదు.
ఆహా,
ఆ, మనం దానికి చెప్పడం కూడా నీ శ్రమ నిదానంగా పెరుగుతుంది నీ పనుల్లో చెప్పాలా, అంతే తప్ప ఒకసారి వేసి ఆ,
అంతే లాగంగా పెట్టుకొని పోతా అంటే ఇంకా దానిపై దానిపైన మించా ఇది దింకొని ఇప్పుడు పోతుంది, దాన్ని ఎత్తింది దింగి అప్పుడు దీనికి ఒక్క పోగేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
అంతటిదాకా దాని మీదనే ఉండాలి ఆధారపడి. రవ్వంత దానికి బరువైనా ఆనుకుంటుంది, ఇది ఆనుకోలేదు.
ఉమ్, ఉమ్.